Bible సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
మన జీవితాల్లో సంతోషించాలి, మనం ఎల్లప్పుడూ పరిశుద్ధంగా ఉండాలి, మనము సంపూర్ణులై ఉండాలని కోరుకునే క్రీస్తు యేసు అతి పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన జీవితాల్లో సంతోషం వచ్చినప్పుడు, పరిశుద్ధత కలిగినప్పుడు, మనం అనుకున్నది సంపూర్ణమైనప్పుడు దేవుడి యందు కృతజ్ఞత కలిగి మనం జీవిస్తున్నామా? ఈ కుటుంబం Mr and Mrs P Suresh గారు, నవ్య గారు, వారు ఆగస్టులో వివాహం జరిగింది. వారు దేవుడు వారి జీవితాల్లో ఒక సంతోషకరమైన సందర్భాన్ని తీసుకొని వచ్చి వారి జీవితాల్లో పరిశుద్ధ వివాహంలో జతపరచబడినందుకు కృతజ్ఞతలుగా ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. ఈరోజు అలాంటి కృతజ్ఞత మన జీవితాల్లో కూడా కలగాలని, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి ఎవరైతే వివాహ బంధంలో జతపరచబడ్డారో వివాహ బంధంలో ఉన్న సమస్యలు తీరి ఐక్యంగా జీవించాలి అని చెప్పి దేవుడు వారితో మాట్లాడి వారందరూ కలిసిపోయారు. మనమంతా కృతజ్ఞతలై జీవించాలని కోరికతో ఈ రక్షణ సువార్త విని రక్షణ పొంది అలాంటి ఆత్మీయ జీవితంలో నడిపింపబడాలని సురేష్ గారు, నవ్య గారు నూతన దంపతులు ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, పరిశుద్ధుడైన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి పి సురేష్ గారిని, నవ్య గారిని తీసుకొని వస్తున్నాం. వారు తణుకు వెస్ట్ గోదావరి డిస్టిక్ వాస్తవ్యులు. ఆగస్టు మాసంలో వారిని జతపరిచారు పరిశుద్ధ వివాహంలో. దానిని బట్టి ఎంతో వందనాలు. వారు జతపరచబడ్డారని కృతజ్ఞతతో చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఒక్క వైవాహిక జీవితం అన్న నిలబడి, ఒకరన్న ఆత్మీయంగా బలపడి, విడిపోయిన వారు కలవబడులాగున మీరు సహాయపడమని మేము వేడుకుంటున్నాం. ఈ రక్షణ సువార్త ద్వారా అనేకుల జీవితాలు, కుటుంబాలు, ఆత్మీయ జీవితాలు నిలబడులాగున మీరు సహాయపడతారని నమ్ముచున్నాం. పి సురేష్ గారిని, నవ్య గారిని నిండుగా మెండుగా దీవించండి. వారి వైవాహిక జీవితం ఒక సాక్ష్యంగా నిలబెట్టమని మేము బ్రతిమలాడుతున్నాం. సురేష్ గారి తల్లిదండ్రులు శ్రీనివాసరావు గారు మరియు వెంకటలక్ష్మి గారి వారిద్దరి ఆరోగ్యాల కొరకు కూడా మేము ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీవు యెహోవాని బట్టి సంతోషించెదవు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి అతిశయపడదువు. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 16వ వచనం ఆజ్ఞ, సంపూర్ణులై యుండుడి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 13వ అధ్యాయం 11వ వచనం సూక్తి, న్యాయపరచుట లేకుండా రక్షణ అనుగ్రహము వలన కాదు, క్రియల వలనే అవుతుంది. Without justification salvation is not of grace but of works. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి యాజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో మీరు నెరవేర్చి బలపరిచి దీవించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise Lord. ఎలా ఉన్నారమ్మా? ఎలా ఉన్నారు బాబు? గత రాత్రి బాగా నిద్రపోయారా? ఏమి నిద్ర? గత రాత్రంతా పోట్లాడుతూనే ఉన్నాడు, గత రాత్రంతా పోట్లాడుతూనే ఉంది. ఇదా మీ అనుభవం? నూతన ఉత్సాహము, నూతన అనుభవాలు కలిగి ఉండాలని పదే పదే నేను చెబుతున్నాను. భార్యాభర్తలుగా చేయబడిన ప్రియ బిడ్డలారా, భార్యాభర్తలుగా చేయబడిన ప్రియ తమ్ముళ్ళు, చెల్లెండ్రు, మీ పరిస్థితి ఏమిటో తెలియదు కానీ దేవుని వాక్యాన్ని బోధించేవానిగా, మీ శ్రేయోభిలాషిగా నేను మనవి చేసేది ఏమిటి అనగా, మీ ఇద్దరూ సంతోషంతో ఉండాలి, శాంతి సమాధానంతో ఉండాలి. మీ ఇద్దరూ సంతోషంగా ఉంటే మీ బిడ్డలు సంతోషంగా ఉంటారు. మీ ఇంటి వాతావరణం కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎప్పుడు చూచినా మూతి ముడుచుకుని దెబ్బలాడుతూ ఉంటే ఏమి సంతోషంగా ఉంటుంది? టీవీలో మాట్లాడినా, రేడియోలో మాట్లాడినా, బహిరంగంగా మాట్లాడినా, సంఘంలో మాట్లాడినా కుటుంబ వ్యవస్థను సరిదిద్దడానికి ఇది పరలోక కుటుంబంగా ఉండాలి. పరలోకమును భూలోకంలో కుటుంబ జీవితంలో అనుభవించాలి. అప్పుడే మన యొక్క జీవితాలు ధన్యమవుతాయి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అమ్మా, నీ ఆరోగ్యం ఎలా ఉంది? నీ ఆరోగ్యం బాగా లేదమ్మా. నీ ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాం. కొంతమంది బిడ్డలు యవన ప్రాయంలోనే అనారోగ్యంగా ఉంటారు. బాలింతలుగా ఉండి అనారోగ్యంగా యవన బిడ్డలు ఉంటూ ఉన్నారు. ఒక్కొక్కసారి బిడ్డ కూడా అనారోగ్యంగా ఉంటుంది. బిడ్డ అనారోగ్యంగా ఉన్నప్పుడు తల్లి కూడా అనారోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంది. ప్రియ బిడ్డలారా, మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు ఆరోగ్యంగా, మీరు సంతోషంగా ఉంటే మా పరిచర్యకు దీవెన. మీరు శాంతి సమాధానాలతో, సంతోషము, సంతృప్తితో, మంచి ఆరోగ్యంతో ఉండాలి అనేది మా ఉద్దేశం. ఆ రీతిగా మీ కొరకు ప్రార్థన చేస్తున్నాము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను.
వివాహపు తొలి దశలోనే మీలో ఏవైనా భేదాభిప్రాయాలు కలిగి ఉంటే దయచేసి మీరు సర్దుకోవడానికి ప్రయత్నం చేయమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. జీవితము అనగానే ఇది పూల పాన్పు కాదు. జీవితము అనగానే ఇది ముళ్ళ బాట. ఈ సత్యం మనకు ముందు తెలియదు. యవనంలో పెండ్లైన కొన్ని నెలలు లేక కొన్ని సంవత్సరాలు అంతా సజావుగానే ఉంటుంది, బాగుగానే ఉన్నట్టుగా కనబడుతుంది. కానీ జీవితం లోపలికి వెళ్ళేటప్పటికీ గాఢాంధకారపు లోయలు ఎదురవుతాయి. మెట్టలు, కొండలు, లోయలు ఎదురవుతూ ఉంటాయి. అటువంటప్పుడు జీవితంలో నిస్పృహ, నిరాశ రావడానికి అవకాశం ఉంది. ప్రియ బిడ్డలారా, ఒక సత్యాన్ని మీరు అర్థం చేసుకోనండి. దేవుని వాక్యాన్ని మీరు వినడం ద్వారా మీరు నేర్చుకోవాల్సిన అనుభవం ఏమిటి అనగా, గాఢాంధకారపు లోయలు వచ్చినప్పుడు కూడా ఆ లోయల అనుభవంలో ఆయన మిమ్మల్ని విడిచిపెట్టలేదు అనే సత్యాన్ని మీరు అర్థం చేసుకోవాలి. 23వ కీర్తనలో ఉన్న మాధుర్యమైన సంగతి ఏమిటి అనగా, గాఢాంధకారపు లోయలు అనుభవించిన తదుపరి వాక్యంలో రాయబడిన మాట ఏమిటనగా, కృపాక్షేమాలు నీ వెంబడి వస్తాయి. భూలోకంలో జీవించిన ప్రతి మానవుడు కూడా కృపాక్షేమాలు వెంబడి వెళ్ళాలి అని ఆశపడతాడు. ముందు కృపాక్షేమాలు ఉంటే తరువాత మానవుడు నడుస్తూ ఉంటాడు. కానీ యెహోవాను కాపరిగా కలిగిన జనుల్లో ఉన్న గొప్ప ఆశీర్వాదం ఏమిటనగా, నీవు ముందు నడుస్తూ ఉంటే నీ వెనుక కృపాక్షేమాలు వస్తాయి. అది గొప్ప సత్యం. ఈ సత్యాన్ని ఎవరైతే ఆకళింపు చేసుకుంటారో, అనుభవంలో పెడుతూ ఉంటారో వారు దీవించబడతారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మంచిది, దేవుని యొక్క వాక్యాన్ని ప్రారంభించుకుందాం. ముందుగా ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలో వంచండి, కండ్లు మూసుకునండి. ప్రార్థన చేస్తున్నాను. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నాయనా. ఈరోజు కూడా మీ కృపాసనాన్ని సమీపించే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకై వందనాలు స్తోత్రాలు. టీవీ దగ్గరికి వచ్చి మీ కృపా వాక్యాన్ని వినే భాగ్యాన్ని మీరు ఇచ్చినందుకై వందనాలు స్తోత్రాలు ప్రభువా. కొంతమంది ఆసుపత్రుల్లో ఉండి ఉంటారు ప్రభువా నాయన, జీవన్ మరణాల మధ్య ఉండి ఉంటారు ప్రభువా. అనారోగ్యంతో ప్రభు పోరాడుతూ ఉండి ఉంటారు ప్రభువా. దయతో మీ ప్రేమ కలిగిన హస్తం చేత వారిని ముట్టి స్వస్థపరచుమని అడుగుతున్నాం నాయన. నాయన, యవన బిడ్డలను ప్రత్యేకముగా మీ కృపాసనం దగ్గరకు తీసుకుని వస్తున్నాను నాయన.
వారు యవ్వన ప్రాయంలోనే రక్షణ పొందే అనుభవంలోనికి నడిపించండి ప్రభువా. బాలింతలుగా ఉన్న ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభు. తల్లిని బిడ్డను క్షేమంగా ఉంచుమని అడుగుతున్నాం నాయన. నాయన, వివాహం కాని బిడ్డల కొరకై ప్రార్థన చేస్తున్నాం. సరైన భాగస్వాములను అనుగ్రహించండి ప్రభువా. సంఘాల కొరకై ప్రార్థన చేస్తున్నాం. మా సంఘాలలో శాంతి సమాధానం దయచేయమని అడుగుతున్నాం నాయన. మీ కృపావాక్యం ద్వారా అనేకులను రక్షణానుభవంలోనికి నడిపించండి ప్రభువా. ఈరోజు చెప్పనై ఉంటున్న మీ వాక్య భాగాన్ని మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ మీరే బోధించుమని యేసు ప్రభు వారి పుణ్యనామమున స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు ఈరోజు తన కృపా వాక్యం చేత మనలను దీవించునుగాక. బైబిల్ తెరవండి, పరమగీతం 2వ అధ్యాయము 8, 9 వచనాలు చదువుతున్నాను. ఆలకించుడి, నా ప్రియుని స్వరము వినబడుచున్నది. ఇదిగో అతడు వచ్చుచున్నాడు, గంతులు వేయుచు కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. నా ప్రియుడు ఇర్రి వలె ఉన్నాడు, లేడి పిల్ల వలె ఉన్నాడు. అదుగో మన గోడకు వెలిగా అతడు నిలుచున్నాడు. కిటికీ గుండా చూచుచున్నాడు, కిటికీ కందగుండా తొంగి చూచుచున్నాడు. దేవుని నామానికి స్తోత్రం. గత దినంలో చెప్పాను నేను, గంతులు వేయుచు కొండల మీదను ఎగసి దాడుచు మెట్టల మీదను అతడు వస్తూ ఉన్నాడు అని. గంతులు వేయుచు ఎగసి దాటుచు అనే మాటలోని సంతోషాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎప్పుడు గంతులు వేస్తాము ప్రియులారా? సంతోషం ఉన్నప్పుడే గంతులు వేస్తాము. కాబట్టి మన యొక్క జీవితాల్లో దేవుడు కోరుకునేది ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి అనేది. జీవితం ఎల్లప్పుడూ సంతోషంగానే ఉండదు ప్రియులారా. సుఖ దుఃఖాలు కావడి కుండలు వంటివి. కాబట్టి మన యొక్క జీవితాల్లో సుఖ దుఃఖాలు ఉంటాయి అనే సత్యాన్ని మీరు మర్చిపోవద్దు. కానీ మానవుడు ఏం కోరుకుంటాడు అంటే ఎల్లప్పుడూ సుఖంగా ఉండాలి, ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి అనేది కోరిక, తప్పేమీ లేదు. ఎల్లప్పుడూ సుఖంగా ఉండాలి అని అంటే సాధ్యం కాదు ప్రియులారా. జీవితంలో పూలు అనుభవాలు ఉంటాయి, జీవితంలో ముళ్ళు అనుభవాలు కూడా ఉంటాయి. పూలు అనుభవాన్ని ఏ రీతిగా స్వీకరిస్తామో ముళ్ళు అనుభవాన్ని కూడా ఆ రీతిగానే స్వీకరించే అనుభవంలోనికి మనం ఎదగాలి. అందుచేతనే ఈ బైబిల్ స్టడీ, అందుచేతనే ఇంతమంది టీవీలో మాట్లాడుతున్నారు. టీవీలో మాట్లాడే వాళ్ళందరూ మీకంటే ఎక్కువ తెలుసని కాదు, వాళ్ళకు ఒక తరుణం వచ్చింది మాట్లాడుతున్నారు అంతే. నా మటుకు నేను మీకంటే పెద్దవాడినైనా నేను అనుకునేది ఏమిటనగా, కూర్చుని వింటున్నవారు నాకంటే జ్ఞానవంతులు, నాకంటే తెలిసిన వారు అనేది నా యొక్క ఉద్దేశం. మీరు వింటున్నారు అని అంటే మీరు లోకువయ్యారు అనుకోవద్దు.
చెప్పే నేను జడుస్తూ మీ ముందు వాక్యం చెబుతున్నాను. నాకంటే జ్ఞానులు ఉన్నారు, నాకంటే తెలిసిన వారు ఉన్నారు. With a lot of trembling in my heart నా ప్రియులారా ఈ కృపావాక్యాన్ని చెబుతున్నాను. ఇది ఒక భాగ్యంగా ప్రభువారు ఇచ్చారు. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి అనేది నా యొక్క ఉద్దేశం. పాత నిబంధనలో రాసిన ప్రకారం యేసు ప్రభువారు ఈ లోకంలో ఉద్భవించారు. ఆయన ఉద్భవించినప్పుడు ఎన్ని కొండల అనుభవం, ఎన్ని మెట్టల అనుభవం ఆయన ఎదుర్కొన్నారో వాక్యం ఎరిగిన వారికి తెలుస్తుంది. కొండల వంటి మెట్టల వంటి ఆటంకాలు వచ్చినా ఆయన ఈ లోకానికి వచ్చారు. అది మొదటి రాకడ. మొదటి రాకడలో ఎన్ని ఆటంకాలు, అభ్యంతరాలు ఆయన ఎదుర్కొన్నారో మీకు తెలుసునండి. నిండు చూలాలుగా ఉంది మరియమ్మ గారు, అమాయకురాలు, భర్తను ఇంకా కూడలేదు, కాపురం చేయలేదు, గర్భవతి అయింది. లోకమంతా ఆమెను చూచి ఏమేమో ఏమేమో గుసగుసలాడుతూ ఉన్నారు. ఇవన్నీ భరించింది ఆ యవనస్తురాలిన ప్రియ తల్లి. ఆమె యవనస్తురాలు, భర్తతో కాపురం చేయకుండా గర్భం ధరించింది. ఆ నజరేతులోనే ఉండి ఉంటే బాగుండేది. కానీ రాజైన ఔగుస్తు ఆజ్ఞ ఇచ్చాడు, అందరూ బెత్లెహేముకు రావాలని. నిండు చూలాలుగా ఉన్న ఆ మరియమ్మ గారు బెత్లెహేముకు వెళ్ళాలి. బెత్లెహేము ఆమె ఊరు కాదు. బెత్లెహేములో ఆమె ప్రసవించబోతుంది. ఎక్కడైనా ఆశ్రయం దొరుకుతుంది అని ఇల్లు తిరుగుతున్నారు ఈ యవనస్తులు ఇద్దరు, యోసేపు మరియమ్మ గారు. ఎక్కడ చూచినా వీళ్ళు చూచిన వెంటనే బహుశా తలుపు వేసుకుని ఉండి ఉంటారు. ఎక్కడా ప్రవేశం దొరకలేదు. యవనస్తుడైన యోసేపు ఎంత కుమిలిపోయి ఉండి ఉంటాడో, యవనస్తురాలుగా ఉన్న ఈ తల్లి మరియా ఎంత కృంగిపోయి ఉండి ఉంటుందో ఆలోచించాలి. చివరికి గతి లేక ఎక్కడ స్థలం దొరకక సత్రంలోనికి వెళ్ళాడు. సత్రపు యజమాని కూడా స్థలం లేదన్నాడు. సత్రంలో కూడా స్థలం లేదండి. లోక రక్షకుడు దేవుడు నరావతారిగా ఈ లోకానికి వస్తూ ఉంటే సత్రంలో కూడా స్థలం లేదు. మీరు ఆలోచించాలి. నీ పట్ల నా పట్ల ఆ దేవునికున్న ప్రేమను మనం అర్థం చేసుకోవాలి. చివరికి పశువుల తొట్టులో ఆయన పరుండినాడు.
దేవుని నామానికి స్తోత్రం. నా కొరకు పశువుల తొట్టులోనికి ఆ ప్రియ ప్రభు వచ్చారు. తద్వారా నేను గ్రహించవలసింది, పశువుల తొట్టి వంటి నా హృదయంలోనికి ఈనాడు ఆ ప్రియ ప్రభు రావాలని ఆశపడుతున్నాడు. పశువుల తొట్టి కంటే హీనమైన హృదయం నా హృదయం. ఎందుచేతనగా దేవుని యొక్క వాక్యం చెబుతుంది, ఈ హృదయం అన్నిటికంటే మోసకరమైనది, ఇంతకంటే ఘోరమైన వ్యాధి కలిగిన స్థలం ఇంకోటి లేదు అండి. ఇటువంటి రోత రొచ్చు పాప హృదయంలోనికి ఆ ప్రియ దేవుడు రావాలని ఆశపడుతున్నాడు. వాక్యం వింటున్నా ప్రియ తమ్ముడు చెల్లమ్మ, వాక్యం వింటున్నా ప్రియ యవన బిడ్డలారా, ప్రియులారా, నా రెండు చేతులు జోడించి మనవి చేస్తున్నాను. నీ హృదయంలోనికి ఆ ప్రియ ప్రభు రావాలని ఆశపడుతున్నారు. దయచేసి ఆ ప్రియ ప్రభు తలుపు దగ్గర నిలుచున్నారు. ఆ ప్రియ ప్రభుకి తలుపు తెరిచి నీ హృదయపు ఇంటిలోనికి రమ్మని పిలుస్తావా? నీ ఇంటిలోనికి రమ్మని పిలుస్తావా? ఈ రాత్రి సమయంలో నీ హృదయపు ఇంటిలోనికి, నీవు నివసిస్తున్న ఇంటిలోనికి రావాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. మంచిది. ఆయన ఈ భూలోకంలోనికి మొదటిసారి రావాలి అన్నప్పుడు ఎన్ని కొండలు ఎన్ని మెట్టలు అడ్డు వచ్చాయో చెబుతున్నాను కదూ. హేరోదు రాజు చంపాలని ప్రయత్నం చేశాడు. మీ అందరికీ తెలుసు విషయాలు. సాతానుడు చంపాలని ప్రయత్నం చేశాడు. ఎన్ని ఆటంకాలు వచ్చినప్పుడు కూడా ఆ ప్రియ ప్రభు వచ్చారు. ఎలా వచ్చారు? గంతులు వేయచ్చు, ఎగసి దాటుచ్చు ఆయన వచ్చుచున్నాడు. ఆయన మొదటి రాకడలో వచ్చాడు. గంతులు వేసి ఎగసి దాటుచు అనే మాటల్లోని ఆ యొక్క ఉత్సాహాన్ని మనం అర్థం చేసుకోవాలి. ప్రియులరా, ఆయన బిడలంగా మన యొక్క జీవితాల్లో కూడా ఇటువంటి అనుభవం కలిగి ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథం 3వ అధ్యాయంలో ఇటువంటి అనుభవాన్ని, ఒక అనుభవాన్ని చూస్తాం. ఆ శృంగారమను దేవాలయం దగ్గర ఒక కుంటివాడున్నాడు. భిక్షాందేహి అని అడుక్కుంటూ ఉన్నాడు. ఆ శృంగారమను దేవాలయానికి 3 గంటలకు పేతురు భక్తుడు, యోహాను భక్తుడు వచ్చారు. పేతురు భక్తుడు యోహాను భక్తుడు వస్తూ ఉంటే ఈ కుంటివాడు చూచాడు అండి. కుంటివాడు చూచి, ఈరోజు నా రోజు, ఇది పండిన రోజు, భక్తులు వస్తున్నారు, చాలా కానుకలు ఇస్తారు అని లోలోపట లోలోపట మురిసిపోయి ఉండి ఉంటాడు.
అప్పుడు పేతురు గారు ఈ కుంటివానితో మాట్లాడుతున్నారు. ఆ మహాభక్తునికి ఈ కుంటివానితో మాట్లాడే స్వభావం ఉంది కదా. ఈనాడు కొంత స్థాయి వస్తే ఆర్థికంగా కానీ కుటుంబంలో మంచిగా ఉంటే పేదవారితో మాట్లాడరండి. ఎంత విచారకరమైన సంగతి ప్రియులరా. నీవు ఒక రోజున పేదవాడివి కాదా? నీవు పేదవాడివి కాకపోవచ్చు, ధనవంతుడికి పుట్టి ఉండవచ్చు, కానీ నీ తండ్రి కూడా పేదవాడై ఉంటాడు కదూ. మా తండ్రి పేదవాడు కాదండి అని అంటే మీ తండ్రి తండ్రో ఎవరో పేదరికం అనుభవించి ఉండి ఉంటారు. వారి యొక్క అనుభవం నీకు ఆశీర్వాదకరమైంది. వీడు ఆ పేతురు యోహాన్ల వైపు చూస్తూ ఉన్నాడు. అప్పుడు పేతురు గారు ఏమన్నారంటే, చాలా నిస్పృహ నిరాశ అయింది వీడికి. ఏమన్నారు? ఓ బాబు, మా వైపు తేరు చూస్తున్నావు, ఒక విషయాన్ని గమనించు. మా యొద్ద వెండి బంగారాలు లేవు, మాకున్నదే మీకు ఇస్తున్నాం. మా దగ్గర ఉన్నది ఏమిటి అనగా వెండి బంగారాలు కాదు, మా దగ్గర ఉన్నది యేసు నామం. దేవుని నామానికి స్తోత్రం. యేసు నామమున నీవు లేచి నడువు అని చెప్పిన వెంటనే అపోస్తుల కార్యముల గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం, వాని కుడి చేయి పట్టుకుని లేవనెత్తును, వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. ఇదంతా నేను ఎందుకు చెప్పాను అనగా, ఈ భాగంలో ఉన్న మాట గంతులు వేయుచు కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. గంతులు వేసే అనుభవం తన జీవితంలోని సంతోషానికి సాదృశ్యం కదూ. కుంటివాడు, నడవలేనివాడు ఇప్పుడు గంతులు వేస్తున్నాడు. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లమ్మ, మన యొక్క జీవితాల్లో కూడా ఈ అనుభవాలు ఉండాలి. ఈ కుంటివాని యొక్క అనుభవాలు క్లుప్తంగా చెప్తాను. పేతురు యోహాన్లు చెప్పిన వెంటనే, యేసు నామమున నడువు అని చెప్పిన వెంటనే, నెంబర్ 1 అతడు లేచాడు. నెంబర్ 2 అతడు నిలిచాడు. నెంబర్ 3 అతడు నడిచాడు. నెంబర్ 4 అతడు గంతులు వేశాడు. నెంబర్ 5 అతడు దేవుణ్ణి స్తుతించాడు. నెంబర్ 6 దేవాలయానికి వెళ్ళాడు. విన్నారు కదా, అతడు లేచి నిలిచి నడిచి గంతులు వేస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఆధ్యాత్మిక కుంటితనం, ఆధ్యాత్మికంగా లేవలేని స్థితి, ఆధ్యాత్మికంగా నిలువలేని స్థితి, ఆధ్యాత్మికంగా నడవలేని స్థితి నీ జీవితంలో ఉంటే గంతులు వేసే అనుభవంలోనికి నీ ప్రియ ప్రభు నిన్ను తీసుకురావాలని ఆశపడుతున్నాడు. ఉన్న పాటున ఉన్న చోటున ఆ యొక్క కుంటివాడు ఏ రీతిగా ఈ భక్తుల వైపు తేరి చూచాడు, ఆ ప్రభు వైపు తేరి చూడుమని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. గంతులు వేయచ్చు, కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. 9వ వచనం, నా ప్రియుడు ఇర్రి వలె ఉన్నాడు, లేడి పిల్ల వలె ఉన్నాడు. అదుగో మన గోడకు వెలిగా అతడు నిలుచుచున్నాడు. కిటికీ గుండా చూచుచున్నాడు, కిటికీ కంతగుండా తొంగి చూచుచున్నాడు. ప్రియులరా, లేళ్ళు ఇర్రి అంటే దుప్పి. నా ప్రియుడు దుప్పు వలె ఉన్నాడు, నా ప్రియుడు లేడి పిల్ల వలె ఉన్నాడు. నేను ఇంతకుముందే చెప్పాను, పాలస్తీనా దేశంలో అక్కడ నివసించేవారు లేడి పిల్లలను దుప్పి పిల్లలను పెంచుకుంటారు. అవంటే వారికి ఇష్టం. కాబట్టి ఇక్కడ రాయబడిన భాషను మనం అర్థం చేసుకోవాలి. నా ప్రియుడు ఎలాగున్నాడు అని అంటే, నేను ఎక్కువగా ప్రేమించి ఇర్రి వలె లేడి పిల్ల వలె ఉన్నాడు. అవును, మనము ప్రేమించే ఆ ప్రియ ప్రభువును మనకు ఇష్ట దైవముగా ఆరాధించాలి, స్తుతించాలి. ప్రియులరు, ఆ ప్రియుని కంటే వేరైనది మన యొక్క జీవితాల్లో ఏది ఉండకూడదు. నీకు ఆ ప్రియునికి మధ్య ఏది ఉందో ఈ రాత్రి నువ్వు ఆలోచించి ఆ మధ్యపు గోడను తొలగించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ లేడి, ఈ ఇర్రి మనం ఆలోచించినట్లయితే చాలా సాధు జంతువులు, చాలా మృదు స్వభావం కలిగినవి. చిన్న బెడ్ వేసిన వెంటనే అవి పరిగెట్టే రీతిగా ఉంటాయి. లేడీ ఇర్రికున్న లక్షణం ఏమిటనగా చాలా చురుకుగా ఉంటాయి. ఈ మాటలు నేను చెబుతూ ఉండగా ఆధ్యాత్మిక జీవితంలో కూడా మనము మృదు స్వభావం కలిగి ఉండాలి, ఎట్ the same time చురుకుగా ఉండాలి అని నేను మనవి చేస్తున్నాను. సేవా జీవితంలో ఎన్నడూ కూడా సోమరితనంగా ఉండడానికి వీలు లేదు. ప్రియులరా, చూడండి, 9వ వచనంలో 2వ భాగాన్ని చదువుతున్నాను. మన ప్రియుడైన యేసు ప్రభువారు ఇర్రివలే ఉన్నాడు, జింక వలె ఉన్నాడు, లేడి పిల్ల వలె ఉన్నాడు. అదుగో మన గోడకు వెలిగా అతడు నిలుచుచున్నాడు. వెలిగా నిలుచుచున్నాడు అనే మాట ఇంగ్లీష్లో ఏ రీతిగా ఉంది అనగా 2వ అధ్యాయము 9వ వచనం, Behold there he stands behind our wall.
ఆయన మన గోడకు అవతల నిలిచి ఉన్నాడు. గోడ అనే మాట మనం ఆలోచిస్తున్నప్పుడు మన మనసులోనికి కొన్ని గోడలు రావాలి. నెంబర్ 1, మధ్య గోడ. యూదులకు అన్యులకు మధ్య ఉన్న గోడ. ప్రియులారా, ఈ యూదులకు అన్యులకు మధ్య ఒక గోడ ఉంది. అందుచేతనే యూదులు సమరయులతో మాట్లాడరు. యోహాను సువార్త 4వ అధ్యాయంలో చూస్తే ఆ సత్యాన్ని మనం చూస్తాం. యోహాను సువార్త 4వ అధ్యాయము 9వ వచనం. ఆ సమరయ స్త్రీ మాట్లాడుతుంది యేసయ్యతో, యూదుడు అయిన నీవు సమరయ స్త్రీవైన నన్ను దాహమునికమని ఎలాగు అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు, వారు స్నేహం కూడా చేయరు అండి. యూదులకు సమరయులకు ఉన్న ఈ మధ్య గోడ, ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, యేసు ప్రభువారు సిలువలో మరణించడం ద్వారా ఈ మధ్య గోడ కొట్టివేయబడింది అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని యొక్క వాక్యంలో ఒక మాట చదివి నేను ముగిస్తాను. పౌలు గారు రోమా సంఘానికి ఇలా వ్రాశారు. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 27వ వచనం. కాబట్టి నా అతిశయ కారణం ఎక్కడ? అది కొట్టివేయబడును. ఎట్టి న్యాయమును బట్టి అది కొట్టివేయబడును? క్రియా న్యాయమును బట్టి కాదు, విశ్వాస న్యాయమును బట్టి. కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసము వలనే మనుషులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాము. 31 వచనం వరకు మీరు చదవండి. ఈ మధ్యపు గోడ యేసు ప్రభువారిలో కొట్టివేయబడింది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి దేవునిలో మనకున్న ఈ యొక్క విభేదములు, ఆ మధ్య గోడ యేసు ప్రభువారి యొక్క మరణము, భూస్థాపన, పునరుద్ధానాలు కొట్టివేయబడింది అనే సత్యాన్ని గమనించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకా ఏ ఏ గోడలు మనకు అడ్డుగా ఉన్నాయో, ఈ గోడలు ఏ రీతిగా తొలగించుకోవాలో వచ్చే పాఠంలో నేను జ్ఞాపకం చేస్తాను. పరమగీతాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు ఒక వచనం కూడా కదలటం లేదు అండి. కాబట్టి మీరు సిద్ధపడి ప్రార్థనాపూర్వకంగా వస్తే ఈ వాక్యాన్ని మీ ముందు ధ్యానం చేస్తాను. మీరు శ్రద్ధగా వినడానికి సిద్ధపడి వచ్చే పాఠానికి రావాలని మనవి చేస్తూ నేను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మలను నిండారుగా దీవించునుగాక.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.